ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో మధ్యాహ్న భోజన పథకం అమలుకు సర్వం సిద్ధమైంది. పేద పిల్లల ఆకలి తీర్చే సమున్నత లక్ష్యంతో మధ్యాహ్న భోజన పథకం పునరుద్ధరణకు కూటమి ప్రభుత్వం సంకల్పించింది. ఈ నిర్ణయంపై విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో 20 ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉన్నాయి. ఆయా కాలేజీల్లో 4911 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. వీళ్లల్లో అత్యధికులు పొరుగు గ్రామాల నుంచి కాలేజీలకు వస్తున్నవారే. ఎస్ అమరవరం, పెండ్యాల, మొగులూరు నుంచి సుమారు 25 మంది విద్యార్థులు రోజూ 15 కిలోమీటర్ల దూరం సైకిలుపై కంచికచర్ల కాలేజీకి వస్తున్నారు. ఉదయాన్నే ఇంట్లో వంట సిద్ధం చేయడం కుదరకపోతే ఇలాంటి విద్యార్థులు సాయంత్రం దాకా పస్తులు ఉండాల్సిందే. ఉయ్యూరు మండలం ఆకునూరు ప్రభుత్వ జూనియర్ కళాశాలకు ఉంగుటూరు మండలం మానికొండ నుంచి 12 మంది విద్యార్థులు వస్తారు. రోజూ 18 కిలోమీటర్లు ప్రయాణించి కాలేజీకి వస్తున్న ఈ విద్యార్థులు మధ్యాహ్న భోజనానికి ఇబ్బంది పడుతున్నారు. ఇవి మచ్చుకు కొన్నే. రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో ఇలాంటి పరిస్థితులే ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఇంటర్ కాలేజీల్లో మధ్యాహ్న భోజన పథకం అమలుకు నిర్ణయించింది. కొన్నిసార్లు అన్నం లేక ఆకలితో అల్లాడుతున్న తమలాంటి వారికి మధ్యాహ్న భోజన పథకం ఎంతో ఉపయోగకరమని విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు ఇంటర్మీడియట్ స్టేజ్లో కూడా మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్ పెట్టడం చాలా మంచిది. దానికి మేము thanks తెలుపుకుంటున్నాం. కొంతమంది ఏమో భోజనం తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే పేరెంట్స్ తొందరగా వర్క్ అనే పని మీద బిజీగా వెళ్ళిపోతున్నారు. కాబట్టి పిల్లలకి మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్ ద్వారా చాలా ప్రోటీన్స్, కాల్షియం మనకు అనేది దొరుకుతాయి. కాబట్టి గవర్నమెంట్ ఆ ఆపర్చునిటీ కల్పించినందుకు చాలా thanks.
Government భోజనం పెట్టడం స్టూడెంట్స్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ కొంతమంది పేరెంట్స్ పెట్టని వాళ్ళు కూడా ఉన్నారు స్టూడెంట్స్లో. సో కొంతమంది క్యారేజీలు తెచ్చుకోకుండా ఫ్రెండ్స్ దగ్గర షేర్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది ఇది. So thanks to government.
మాకు 10th క్లాస్లో కూడా మధ్యాహ్న భోజనం పథకం పెట్టారు. రోజుకొక రకంతో అమ్మ కూడా వండని విధంగా చేసేవాళ్ళు. మాకు చాలా ఆనందంగా ఉండేది. రోజు పొద్దున్నే లేచి అమ్మ వాళ్ళకి కట్టాలన్నా చాలా టైం వేస్ట్. వాళ్ళు పనికి వెళ్ళాలన్న కంగారులో ఏదో చేస్తారు. కాకపోతే ఇక్కడ రోజుకొక రకంతో మాకు మంచిగా రోజు భోజనం పెట్టేవాళ్ళు. మేము రోజు తింటాము. అది ఇంటర్మీడియట్కి కూడా వచ్చినందుకు మేము ఆనందిస్తున్నాం.
ఈ మధ్యాహ్న భోజనం పథకం అనేది ఎంతో ఉపయోగపడుతుంది. మా మమ్మీ పొద్దున్నే లేచి పనికి వెళ్ళి వస్తారు. దానివల్ల వాళ్ళకి ఎంతో శ్రమ అవుతుంది. ఈ మధ్యాహ్న భోజనం పథకం వల్ల వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే మాకు రోజు పొద్దున్నే లెగిసి వంట చేసుకునే అంత టైం ఉండదు. చదువుకోవడానికి కూడా టైం ఉండాలి. కాబట్టి ఈ మధ్యాహ్న భోజన పథకం అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది.
జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజన పథకం అమలు పేద విద్యార్థులకు మేలు చేస్తుందని అధ్యాపకులు చెబుతున్నారు.
చాలామంది పిల్లలు బాక్స్ తెచ్చుకోకుండా వచ్చి సాయంత్రం వరకు అలాగే ఉంటున్నారు. మరి అలాంటి పిల్లలకి మేము ఇప్పుడు వరకు ఏం చేస్తామంటే మధ్యాహ్నం ఇక్కడ దగ్గరలోనే మనకి అన్నా క్యాంటీన్ ఉండటం వల్ల అక్కడికి పంపిస్తున్నాము కొంతమంది పిల్లల్ని. కొంతమంది పిల్లలు దానికి కూడా వెళ్లకుండా ఇష్టపడి ఇక్కడే ఉంటున్నారు. సార్, అలాంటి పిల్లలందరూ కూడా ఈ మిడ్ డే మీల్స్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దానివల్ల మనకేంటి అంటే గవర్నమెంట్ కాలేజీల్లో ఉన్న పిల్లలందరూ కూడా మంచి పోషకాహారం కూడా లభ్యమవుతుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము.
ప్రభుత్వ కళాశాలల్లో మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులు కూడా స్వాగతిస్తున్నారు.